హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఈరోజు ఈ వీడియో అయితే కనుక ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం మేము పెద్దాపురం వెళ్తూ ఉంటాం కదండి, మరిడమ్మ తల్లి గుడికి. అక్కడికే వెళ్తున్నామండి. మేము మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్తూ ఉంటే మార్నింగ్ ఎయిట్కి మూన్ కనిపించిందండి. ఇలా మూన్ మార్నింగ్ ఉంటే మార్నింగ్ మూన్ అంటారంట. అది మా అమ్మాయి ఫోటో తీసింది. ఇంకా ఈ మార్నింగ్ మూన్ని ఫోటో తీసి స్టేటస్ కూడా పెట్టుకుందండి. ఆ స్టేటస్ కూడా ఎవరో కామెంట్ చేయలేదని చెప్పి మా పాప చాలా డిసప్పాయింట్ అయింది ఆ రోజు. మీరు ఎవరైనా కనుక మార్నింగ్ మూన్ చూసి ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే మేము టెంపుల్కి రీచ్ అయిపోతున్నామండి. టెంపుల్కి కొంచెం దూరంలోనే బండి పార్క్ చేసేసి మేము నడిచి వెళ్తాం అనమాట. బైక్ పార్క్ చేసిన దగ్గర మేము చెప్పులు విడిచేసి అక్కడే ఒక షాప్ ఉంటే అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, జాకెట్ ముక్క అవన్నీ కిట్టు ఉంటాయి కదండి, తీసుకుని వెళ్తూ ఉన్నాం అనమాట. ఇది ఆషాఢ మాసంలో నాలుగో ఆదివారం అండి. ఆల్రెడీ మూడు ఆదివారాలు అయిపోయినాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే ఆదివారం అయితే అమావాస్య వస్తుందన్నమాట. చాలా బిజీగా ఉంటుందని చెప్పి మేము మార్నింగే వెళ్ళాము. జనాలు ఎక్కువగా ఉంటే కనుక టికెట్ తీసుకుందాం, లేదంటే ఫ్రీ లైన్లో వెళ్ళిపోదాం అని చెప్పి చూస్తూ వెళ్తున్నామండి. ఎందుకంటే మేము మళ్ళీ ఇక్కడ దర్శనం అయిన తర్వాత వేరే ఊరు, ఇంకా వేరే గుడికి కూడా వెళ్ళాల్సి ఉందన్నమాట. జనాలు అయితే బాగానే ఉన్నారండి, కానీ మార్నింగ్ కావడంతో మరీ అంత రష్ అయితే లేదనమాట. వేరే ఊరు వెళ్ళాలి కదా, ఫ్రీ లైన్లో వెళ్తే లేట్ అవుతుందేమో అని చెప్పి టికెట్ తీసేశారండి మా వారైతే. ఇక్కడైతే గుడి ఎంట్రన్స్, ఇంకా క్యూ లైన్స్, గుడి చుట్టుపక్కల ప్రాంతాలు, పరిసర ప్రాంతాలు అన్నీ కూడా మా అమ్మాయి వీడియో ఒక రౌండ్ తిప్పేస్తుందండి. ఎందుకంటే మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాము, లైన్ పెరిగిపోతుందేమోనని చెప్పి. మా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళు, అంటే ఇంచుమించు తూర్పుగోదావరి జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మరిడమ్మ జాతర అంటే చాలా గొప్ప విశిష్టత ఉందండి. ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆదివారం కానీ శుక్రవారం లేదా మంగళవారం ఏదో ఒక రోజునైతే ఇంటి దగ్గర నైవేద్యం పెట్టుకుంటారండి. అత్యవసర అన్నం కానీ లేదంటే పప్పు అన్నం, పూర్ణం బూరెలు కూడా వండి నైవేద్యం పెడతారండి. ఇంకా వాళ్ళ వాళ్ళ మొక్కులను బట్టి కోళ్ళని మేకల్ని కూడా కోస్తారండి. ఆషాఢ మాసం మొత్తంలో వాళ్ళ వీలుని బట్టి ఎప్పుడైనా వాళ్ళు మొక్కు చెల్లించుకుంటారండి. నైవేద్యం పెట్టుకుని తర్వాత మరిడమ్మ దర్శనానికి వెళ్తారు. మేము గుడికి వెళ్ళింది నాలుగో ఆదివారం కదండి, మూడో ఆదివారం అనుకుంటాను అమ్మ నైవేద్యం అయితే పెట్టిందండి. ఈ విధంగా అమ్మవార్లకి నైవేద్యం పెట్టినప్పుడు దేవుడి దగ్గర ఈశాన్యమూల గోడకి పసుపు రాసి బొట్టు పెట్టి చేటలో అన్నీ పెట్టి నైవేద్యం పెడతామండి. అది పిక్కు మీకు చివర్లో అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ గుడి బయట ప్రాంగణంలో పందిడిలో రెండు మూడు లైన్లు తిరిగిన తర్వాత గుడిలోకి ఎంటర్ అయిపోయామండి. గుడి లోపల కూడా చాలా మంది జనం ఉన్నారు, చూస్తున్నారు కదా.
గుడికి చాలామంది కోళ్ళు ఇంకా మేకలు అన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులను బట్టి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారండి. ఇంకా గుడి లోపల మనం క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు కూడా కోళ్ళని కావాలితే అక్కడ అమ్మవారి మొక్కుబడికి తీసుకోవచ్చు. క్యూ లైన్ల పక్కనే కోళ్ళను కూడా ఇస్తూ ఉంటారండి. ఇంకా క్యూ లైన్ అలా అమ్మవారి దగ్గరికి మేము దర్శనానికి దగ్గరికి వెళ్ళేసరికి ఫోన్ అయితే లోపల పెట్టేసామండి, వీడియో తీయనివ్వరు అనమాట అక్కడ. క్యూ లైన్లో ఉన్నప్పుడు ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటికి గుడి బయటకు వచ్చిన తర్వాత కొన్ని పిక్స్ తీసుకున్నామండి, అవి చివరిలో యాడ్ చేశాను. చూసారండి, ఇక్కడ అమ్మవారికి ఎంట్రన్స్లోనే క్యూ లైన్లో అమ్మవారి దర్శనానికి దగ్గరగా కోళ్ళని ఇస్తూ ఉంటారనమాట. ఇలాగా మనం డబ్బులు ఇచ్చేసి తీసుకొని లో ఇచ్చేయచ్చు అమ్మవారికి. ఇదండి అమ్మ ఇంటి దగ్గర చాట్లో పెట్టిన నైవేద్యం. ఇక్కడి నుంచి మేము వేరే గుడికి ఏ గుడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. Bye friends. ఇదండి మేము ఆషాఢ మాసంలో నాలుగో ఆదివారం పెద్దాపురం మరిడమ్మ వారి దర్శనం చేసుకున్న వీడియో వ్లాగ్ అయితేని. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.